Hi friends, welcome to our channel. అక్కడ శివకృష్ణ రౌడీలని బెదిరిస్తూ ఉంటాడు. సీత ఇక్కడే ఉన్నట్టుగా మీరు చెప్పాలి. ఎన్నిసార్లు గౌతమ్ మహాలక్ష్మి ఫోన్ చేసినా సరే సీత ఇక్కడి నుంచి తప్పించుకుందన్న మాట వచ్చిందో మీరు ఇంకా బ్రతికి ఉండరు అని గరు గన్ గురిపెట్టి అక్కడే ఉంచుతాడు. ఇక రౌడీలు అలానే గౌతమ్ ఫోన్ చేసినప్పుడల్లా సీత అక్కడే ఉందని, బందీ అయి ఉందని చెబుతూ ఉంటారు. ఇంకెక్కడ గౌతమ్ సంతోషపడుతూ ఉంటాడు మిథునతో ఎంగేజ్మెంట్ అయిపోతున్నందుకు. అక్కడ రేవతి అనుకుంటుంది, అమ్మయ్య సీత ఏ ప్రాబ్లం లేకుండా తిరిగి వచ్చేసింది. ఇప్పుడు సీత ఎంగేజ్మెంట్ ఎలా చేసుకుంటుంది, నాకు టెన్షన్ వచ్చేస్తుందని కంగారు పడుతూ ఉంటుంది. పంతులు గారు, ఇంకా నిశ్చితార్థానికి టైం అవుతుందమ్మా, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకువస్తే మొదలు పెట్టచ్చు కార్యక్రమం అని అనటంతో ఇక గౌతమ్ని మిథునని అందరినీ కూడా తీసుకువస్తారు. అన్నీ పూజ చేస్తూ ఉంటారు, మంత్రాలు చదువుతూ ఉంటారు. ఎంగేజ్మెంట్కి ఇటు మహాలక్ష్మి, జనార్దన్, అటు ముఖర్జీ, సుశీల ఇద్దరు కూడా ఇరువురు ఎంగేజ్మెంట్కి తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. ఇక సీత అలానే చూస్తూ ఉండిపోతుంది. మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ముఖర్జీ గారు మీతో బియ్యం అందుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని అనుకుంటుంది. ఇక కోట్ల ఆస్తి అంతా నాదే అని సంతోషపడుతూ ఉంటుంది మహాలక్ష్మి మనసులో. ఇటు గౌతమ్ మిథునని చూసి తెగ సిగ్గుపడిపోతూ మురిసిపోతూ ఉంటాడు. రామ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక పంతులు గారైతే ఇక తాంబూలాలు పుచ్చుకోవటం అయిపోయింది కదమ్మా, ఇద్దరూ కూడా ఇక ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకుంటే సగం పెళ్ళి అయిపోయినట్టే అని చెబుతూ ఉంటారు. ఇక ఉంగరాలు బయటికి తీస్తారు. ఇటు మిథున చేతికి గౌతమ్ చేతికి ఉంగరాలు ఇవ్వటంతో అలా పట్టుకొని మిథున ఉంగరాన్ని చూస్తూ ఉంటుంది. ఇక కానివ్వండి, మీ ఇద్దరు కూడా అలా రింగ్స్ తొడిగేసుకుంటే పెళ్ళి అయిపోయినట్టే సగం అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అలా రేవతి కిరణ్తో అంటుంది, ఏమండి అదేంటి ఇప్పుడు మిథున ఏం చేయబోతుంది, నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకుంటే పెళ్ళి అయిపోయినట్టే కదండి, ఇప్పుడు అసలు సీత ఏం చేయబోతుంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. నువ్వెందుకు కంగారు పడతావు, సీత ఏదో ఒకటి మాయ చేస్తుంది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గౌతమ్ చేతికి మిథున చేతికి ఉంగరాలు ఇస్తారు. మిథున గౌతమ్ ఇద్దరు కూడా అలా ఎదురు బెదురు నుంచొని ఉంటారు. మిథున అలా చెయ్యి ఇస్తూ ఉంటుంది. గౌతమ్ ఉంగరాన్ని పట్టుకొని అలా మిథున చేతికి వేలుకి ఉంగరాన్ని తొడగబోతూ ఉంటాడు. దాన్ని చూసి మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఆ ఉంగరం అలా పెట్టేస్తూ ఉండగా మిథున అలా చూస్తూ ఉంటుంది గౌతమ్ని. ఇక నిజంగానే ఎంగేజ్మెంట్ జరిగిపోతుందా, లేకపోతే సీత చివరి నిమిషంలో ఎలాంటి నిర్ణయం తీసుకొని గౌతమ్ గుట్టురట్టు ఎలా బయట పెడుతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.